ీపా ఓం గౌరీ నిమా దక్షిపది నియోజకవర్గంలో ఐరన్ సబ్మిషన్ థాంక్యూ సో మచ్ నిలబెట్టేవాళ్ళం అయ్యడ నున్న రాష్ట్రం లేదు ఉన్నావు गौरवारादाघा <static> <breathing> i'm gonna me హమేక వెంకేనాపమశ్రవస్తమ జ్యేష్టరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతి సాధన ఓం శ్రీయకాయ కళ్యాణ నిధయ నిధయర్తినా మంగళం శ్రీనివాసాయ మంగళం భక్తులకు భగవత్ బంధువులందరికీ కూడా మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు ప్రతి సంవత్సరము ఈ మాఘ పౌర్ణమి రోజు మన ఆర్మూల్ మండలంలో ఉన్నటువంటి మంతరి గ్రామంలో శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత రంగనాథ స్వామి యొక్క ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క రెండు రోజుల వైభవానంతా చూసి చివరి రోజైన రెండవ రోజు కళ్యాణ మహోత్సవాన్ని రథోత్సవాన్ని కూడా తిరిగించి చాలా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉండడం చాలా సంతోషదాయకం మరి ఈ రంగనాథ స్వామి మన జిల్లాలో కేవలం మంత్రిలో మాత్రమే ఉండడం విశేషం ఇది కట్టిన గుడి కాదు మన పక్కనే ఉన్న ఆదిరంగనాయక స్వామి అంటే ఆదిరంగనాథ స్వామి అక్కడ వెలిసి ఉండడం అనేటటువంటిది సాక్షాత్తు స్వామివారే ఇక్కడ వెలవడం అనేటటువంటిది ఇక్కడి ఆలయం యొక్క ప్రత్యేకత మరి ఈ రంగనాథ స్వామి ఎక్కడెక్కడ ఉన్న అంటే ప్రధానమైనటువంటి దేవాలయాలు ఒకటి తమిళనాడులో శ్రీరంగం అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి శ్రీరంగపట్టణంలో ఈ రంగనాథ వారి స్వరూపము శేషశయ్యపై పడుకున్నటువంటి స్వరూపము తమిళనాడులోని శ్రీరంగము కర్ణాటకలోని శ్రీరంగపట్నము అదేవిధంగా కేరళలో ఉన్నటువంటి తిరువనంతపురంలో ఈ అనంత పద్మనాభ స్వామిగా ఈ స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే మరి ఎటువంటి కష్టాల్లో నుండైనా కూడా వాళ్ళంతా కూడా గట్టెక్కడమనేటటువంటిది జరుగుతుంది కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారిని వచ్చి స్వామివారిని కొలుస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ చాలా చక్కగా ఉంటున్నారు ప్రతి సంవత్సరము మన గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా భక్తులు చాలామంది స్వామివారి మాల వేసుకొని పది రోజుల నుండి స్వామివారికి చక్కటి కైంకర్యాన్ని చేసి చివరి రోజు ఈ కళ్యాణ మహోత్సవం తర్వాత స్వామివారి మాల విరమణ చేసి స్వామివారికి తమ యొక్క భక్తిని చాటుతున్నారు ఇది చాలా శుభదాయకం ఇదే విధంగా ప్రతి సంవత్సరము గ్రామస్తులంతా కూడా ఏకమై ఈ ఉత్సవాన్ని ఇంకా మరింతగా చక్కగా శ్రద్ధా భక్తులతోటి ఇంకా అంగరంగ వైభవంగా జరపాలని జరుపుతారని కోరుతూ మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భక్తులందరికీ శ్రీదేవి శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత రంగనాయక స్వామి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం